నమస్కారం ఆర్సీ న్యూస్ కి స్వాగతం మెదక్ జిల్లా రామాయంపేటలో వృద్ధురాలికి కళ్ళు తాగించి బంగారం వెండి నగలు ఎత్తుకెళ్లిన భార్య భర్తలను అరెస్ట్ చేసిన పోలీసులు ముప్పై వేల నగదు బంగారం వెండి స్వాధీనం వివరాల్లోకి వెళితే గత నెల ముప్పైవ తారీఖున దుబ్బాక మండలం చెల్లాపూర్ గ్రామానికి చెందిన బైండ్ల నరసమ్మను నమ్మించి కళ్ళు తాగిన తర్వాత నిర్మానుష్య ప్రాంతానికి తీసుకెళ్లి బంగారం వేండి నగదును ఎత్తికెళ్లినట్లు సమాచారం మేరకు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు ప్రారంభించారు విచారణ అనంతరం చిన్న మండలం కాజాపూర్ తండాకు చెందిన ధారావత శ్రీను బూలి దంపతులు జల్సాలకు అలవాటు పడి దొంగతనం చేసినట్టుగా తెలిపారు నిందితుల వద్ద నుండి ముప్పై వేల రూపాయలు నగదు బంగారు కమ్మలు వెండి కడియాలు స్వాధీనం చేసుకున్నామని రామాయంపేట సిఐ వెంకట్రాజ గౌడ్ తెలిపారు ఫోటో ప్రవేశపెట్టడం జరిగింది దానికి సంబంధించి ప్రెస్ ఇటర్ ముప్పైవ తారీఖు నాడు గత నెల ముప్పై తారీఖు నాడు ఇద్దరు నీరస్తులైనటువంటి ధరావత్ శ్రీనివాస్ ధరావత్ బూలి భార్యాభర్తలు వీడరు వీళ్ళిద్దరు కూడా కాజాపూర్ తాండా శంకరంపేట ఆర్కి సంబంధించిన వాళ్ళు వాళ్ళు వాళ్ళ చెడు అలవాట్లకి ఈ అది దుర్వ్యసనాలకి సంబంధించి ఇచ్చలు పెడి ఖర్చులకు సంబంధించి డబ్బులు వాళ్ళు పనిచేసే డబ్బులు సరిపోవట్లేదు అనే ఉద్దేశంతో ఏదైనా దుమ్మకలం చేద్దామని దానితోటి తూప్రాలు వెళ్ళి తూప్రాలు నుంచి వస్తుండగా మార్గమధ్యంలో నర్సింగ్లో దీంట్లో బాధితురాలు నర్సబ్బ మైన నర్సవ్వ అని చెప్పేసి ఆమె నర్సింగ్లో బస్ ఎక్కడం జరిగింది ఆమె బస్ ఎక్కిన తర్వాత ఆమెను మన దగ్గర ఉన్న ధంగాలు వస్తువు ఇవన్నీ చూసి బంగారు గుండ్లు కడియాలు చెవి కమ్మలు వీటిని చూసి ఆమెతో మంచిగా మాట్లాడి మేము మచ్చగా బస్ స్టాండ్ వెళ్ళిన తర్వాత కళ్ళదాడడానికి వెళ్దామని చెప్పేసి మేము కళ్ళు తనం తోడుకొని పోయి కళ్ళదాడిపించి అక్కడ నుంచి కాళ్ళగడ్డ రామణపేట శివారు ప్రాంతంలోని కాళ్ళగడ్డ ప్రాంతానికి తీసుకునేది అక్కడ బెదిరించి ఆమె దగ్గర నుంచి గుండ్లు బంగారు గుండ్లు కాళ్ళ కడియాలు చెవి కమ్మలు దొంగలించుకొని ఆమెని ఒక ఆటోలో బస్ స్టాండ్ దగ్గర డ్రాప్ చేసి అక్కడ నుంచి పారిపోయినారు ఆటో డ్రైవర్ అయినటువంటి మైపాల్ మాకు సమాచారం ఇవ్వడం జరిగింది ఇట్లా ఎవరు మనాస్పదంగా ఉన్నారు ఇట్లా డ్రాప్ చేసి వెళ్ళిపోయిన సమాచారం ఇస్తే వాళ్ళ ఎవరైతే వాళ్ళ బంధువులు ఉంటారో వాళ్ళకి కాల్ చేసి ఫోన్ చేయడం వాళ్ళు వచ్చిన తర్వాత పూర్తి సమాచారం తీసుకొని మాకు ఒకటో తారీఖు నాడు కాంప్లైంట్ ఇస్తే దానిపైన నిందితులని నిన్న పట్టుకొని వాళ్ళని వాళ్ళని దగ్గర నుంచి ఏదైతే సొత్తు ఉందో అది బంగారు పూడ్లు ఖడియాలు చెవి కమ్మలు అదేవిధంగా నలభై వేల రూపాయలు ప్రాంత్ బాబు నుంచి తీసుకున్న నలభై వేల రూపాయల నుంచి ముప్పై వేల రూపాయలు కూడా వాళ్ళ దగ్గర నుంచి రికవరీ చేసి సీజ్ చేయడం జరిగింది ఈరోజు ఆ ఇద్దరు నిందితులను కూడా కోర్టులో ప్రొడ్యూస్ చేసి తరలించండి వీళ్ళు పట్టుకున్నది బిర్జాపల్లి దగ్గర మామూలుగా సమాజంలో వ్యక్తులు కొంతమంది వాళ్ళ దుర్వ్యసనాలకి లోనై వాళ్ళు ఎంతైతే సంపాదిస్తారో దానికంటే ఎక్కువ ఖర్చు పెట్టడానికి అలవాటు పడి దానివల్ల ఇలాంటి దొంగతనాలు నేరాలు చేయడానికి అవకాశం ఉంటుంది కాబట్టి వీలైనంత వరకు సత్ప్రవర్తనతో ఉండి ఎలాంటి నేరాలు చేయకుండా ఉండాలని ఒకవేళ నేరాలు చేస్తే మనకు ఖచ్చితంగా వాళ్ళు పరిధిలోకి వచ్చి వాళ్ళు కఠినమైన శిక్షలు అనుభవించాల్సి వస్తుందని చెప్పి హెచ్చరించడం జరుగుతుంది అలా